ప్రజల కోసం పోరాడే news channel A M S A P news కి స్వాగతం, సుస్వాగతం.
వైసిపి కోటి సంతకాల సేకరణ ఉద్యమం సత్యసాయి జిల్లా రొద్దం మండలం నల్లూరు చోలేమర్రి గ్రామ పంచాయతీలలో పర్యటించిన మాజీ మంత్రి సత్యసాయి జిల్లా వైసీపీ అధ్యక్షురాలు ఉషాశ్రీ ఆమె మాట్లాడుతూ ప్రభుత్వ మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ ప్రక్రియను వెంటనే విరమించుకోవాలని డిమాండ్ చేశారు. స్వార్థం కోసం ఇలాంటి కుట్రను దారితీయడం సబబు కాదన్నారు. నాడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి సదాలోచనలతో రాష్ట్రంలో పదిహేడు మెడికల్ కాలేజీలకు పునాది రాళ్లు వేయగా అందులో ఐదు మెడికల్ కాలేజీలు ప్రారంభమయ్యాయన్నారు. పేదలకు ప్రభుత్వ వైద్యాన్ని అందని ద్రాక్షగా మారడమే కూటమి ప్రభుత్వం ధ్యేయంగా పెట్టుకున్నారన్నారు. ఈ కార్యక్రమంలో వైసీపీ మండల కన్వీనర్ బోయా తిమ్మయ్య, సీనియర్ నాయకులు ఎన్ నారాయణరెడ్డి తదితర నాయకులు, కార్యకర్తలు, వైఎస్ఆర్ అభిమానులు పాల్గొన్నారు.
మకం పైన బొకేలు ఇసురుతుంది, వాళ్ళకు భయము. ఇంక జనాలు ఎవరైనా పోతే మీతో పనేముంది పోండి ఓటేస్తారు అంటుందట. ఇప్పుడు ఇటువంటి పరిస్థితిలో నేను సవితమ్మకు చెప్తున్నాను, సవిత నువ్వు ఎప్పుడు చూస్తే రొద్దంలో ఇసుక దందా చేస్తుంటావు, ఇసుక తవ్వి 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 ఖాళీ అయిపోయినా ఈరోజు ఇసుకలు ఇట్లే తవ్వుకున్న వాళ్ళు పోతుంటే కర్ణాటకకు మళ్ళీ మాకు సేద్యం చేసే నీళ్ళు ఉండదు. ఈరోజు విచ్చలవిడిగా బెల్ షాప్లో కల్తీ సారాయి కల్తీ సారాయి అమ్మే పరిస్థితిలో వీళ్ళు దిగినారు. వీళ్ళందరినీ అరికట్టాలంటే ఎక్కడన్నా ఎంపీడీ ఆఫీస్లో, ఎంఆర్ ఆఫీస్లో ఈ ఎస్ఐ, గతంలో ఉన్న ఎస్ఐ భలే అతిగా ఆడుతుండే. వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఎవరైనా పోతే అసలు కుర్చీ కూడా వేయడం బరువు ఆయనకి. ఈరోజు ఏడున్నాడు? అధికారం అనేది శాశ్వతం కాదు. మనం ఉండొచ్చు, రూలింగ్ ఆపోజిషన్లో ఉండొచ్చు, అయితే వాళ్ళకి ప్రబలంగా మెడికల్ కాలేజ్ ప్రైవేటీకరణ వద్దు, మెడికల్ కాలేజ్ ప్రైవేటీకరణ వద్దు, మెడికల్ కాలేజ్ ప్రైవేటీకరణ వద్దు.
కర్నూలు డిస్టిక్లో నేను మర్చిపోతాను.
జై జగన్, జై జగన్, జోహార్ వైఎస్ఆర్. సీనియర్ లీడర్లందరికీ, నా అన్న తమ్ముల అక్క చెల్లెములందరికీ కూడా పేరు పేరున నమస్సుమాంజలి తెలియజేస్తున్నాను. ఈరోజు ప్రతి గ్రామానికి కూడా వెళ్ళి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా మెడికల్ కాలేజ్ ప్రైవేటీకరణ వద్దు, ప్రభుత్వ కాలేజే ముద్దు అనే నినాదంతో వెళ్తున్నాం. ప్రజలందరూ కూడా స్వచ్ఛందంగా స్పందిస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కరోనా కరోనా వచ్చిన క్లిష్టమైన పరిస్థితిలో కూడా ఆయన పసిగట్టినాడు, రేపు ఇలాంటి పరిస్థితులు వచ్చినా కూడా దీన్ని సమర్థవంతంగా ఎదుర్కొనాలంటే మనకు మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్స్ ప్రజలందరికీ కూడా రీచ్లో ఉండాలి. ఎందుకంటే ఆ రోజు కరోనా టైంలో నేను చూశాను, బీపీఎల్ కాదు, even middle class, even upper class వాళ్ళందరూ కూడా గవర్నమెంట్ హాస్పిటల్ పైన ఎక్కువగా ట్రీట్మెంట్కు కానీ వ్యాక్సిన్స్ కానీ అవలంబించినారు. సో ఇవన్నీ మనసులో పెట్టుకుంటూ కూడా జగన్మోహన్ రెడ్డి గారు పదిహేడు మెడికల్ కాలేజు ఆ రోజు సెంట్రల్ వాళ్ళందరితో పోరాడి తెచ్చినాడు. చంద్రబాబు నాయుడు గారు పద్నాలుగేండ్ల ముఖ్యమంత్రిగా ఉన్నా ఒక్క మెడికల్ కాలేజ్ కూడా తీసుకొని వచ్చిన పాపాన్ని పోలేదు, అవునా కదన్న? అవును. జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొని వచ్చిన మెడికల్ కాలేజీని పూర్తి చేయాలనే ఒక తరుణంలో ఎలక్షన్స్ వచ్చింది మనకి. అది అయిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు ఈరోజు పీపీపీ అంటే పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ తీసుకున్నారు. అంటే ప్రైవేట్ వాళ్ళకి దాన్ని అమ్మేయాలి. ఇప్పుడు మీరే చెప్పండి అన్న, ఇప్పుడు ఒక నార్మల్ డెలివరీ కావాలన్నా, ఒక సిజేరియన్ కావాలన్నా ఒక ప్రైవేట్ హాస్పిటల్కి పోతే ఎంత డబ్బు ఖర్చు అవుతుంది, మన గవర్నమెంట్ హాస్పిటల్కి పోతే ఎలా ఉంటుంది మీరు చెప్పండి. గవర్నమెంట్ హాస్పిటల్ పోతేనే మనకి మనకి బాగుంటుంది. అదే విధంగా పిల్లలు, మన చిన్న చిన్న పిల్లలు ఇప్పుడు అంటున్నారు, చాలా మంది ఇక్కడ ఉన్నారు, డాక్టర్ కావాలా మేడం అంటున్నారు. అలాంటి వాళ్ళందరూ కూడా రేపు ఎన్నుకొండలో ఒక మెడికల్ హాస్పిటల్ ఉంటే, మెడికల్ కాలేజ్ ఉంటే, మల్టీ స్పెషాలిటీ సెంటర్ ఉంటే అక్కడ మన పిల్లలే, బీదా సాదా పిల్లలందరూ కూడా డాక్టర్ అయ్యే ఒక పరిస్థితి ఉంటుందా? ఉంటుంది కదా. ఈరోజు అదే ప్రైవేట్ అయిపోతే మళ్ళీ ఎట్లా ఇబ్బంది ఉంటుంది? కోట్లు కోట్లు కట్టాలి కదా ఫీజు. ఒక ట్రీట్మెంట్కి పోవాలన్నా కూడా కోట్లు, ఒక లక్ష లక్ష ఖర్చు పెట్టాలి కదా. ఇది కాకుండా జగన్మోహన్ రెడ్డి గారు ప్రైవేటైజేషన్ చేయాలా? ఇంత అబద్ధం చెప్తుంది సవితమ్మ అని పెనుగొండ ప్రజలకి అందరికీ తెలిసింది ఫస్ట్. ఇప్పుడు హాఫ్ నాలెడ్జ్ సవితాన్ని రాష్ట్ర వ్యాప్తంగా తెలిసిపోయింది. తల్లికి మోసం చేసిన సవితమ్మ ప్రజలకు ఏం న్యాయం చేస్తుంది అని అడుగుతున్నాను, అవునా కదా? గవర్నర్ దగ్గర తీసుకొని వెళ్తాం, గవర్నర్కి చెప్తాం, గవర్నర్ గారు ఈరోజు చంద్రబాబు నాయుడు గారు అయితే ఏమి, బీజేపీ వాళ్ళు అయితే ఏమి, పవన్ కళ్యాణ్ గారు అయితే ఏమి, ఈ సవితమ్మ అయితే మీ వీళ్ళందరూ కూడా ప్రజల మనోభావన వ్యతిరేకంగా పనిచేస్తున్నారని చెప్పి గవర్నర్ దగ్గర తీసుకొని పోయి ఈ రోజు అపోజిషన్ లో ఉన్నాం, పోరాడదాం పోరాడదాం. అయితే రేపు రూలింగ్ వచ్చినప్పుడు ఈ కమిటీలో ఉంటూ ఎవరైతే గట్టిగా పనిచేస్తున్నారో జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినారు, రేపు గవర్నమెంట్ నా కార్యకర్తలతో పాటు నేను నడిపిస్తాను, కార్యకర్తలే గవర్నమెంట్ ని నడిపిస్తారు రేపు గవర్నమెంట్ వచ్చిన తర్వాత అన్నారు. అంటే కార్యకర్తలు ఈ రోజు మేము మాకు అమావాస్యనా, అమావాస్యలో ఉన్నాం, ఏదైనా ప్రశ్నిస్తే మన పైన కేసు, ఏదన్నా మాట్లాడితే మా గొంతు నొక్కి ప్రయత్నం చేస్తారు. మంచి కాలం ఎల్లకాలం ఇట్లే ఉండదు. మాకు పౌర్ణమి పున్నం అనేది వస్తుంది. ఆ పున్నం రోజు ఈ అమావాస్యలో ఈ మొబ్బులో ఎవరెవరైతే పార్టీకి పనిచేశారో మీరందరినీ కూడా ఆ పౌర్ణమి వెలుగులో కాపాడుకునే ఒక బాధ్యత ఈ ఉషమ్మ పైన ఉంది అని చెప్తూ అవకాశం ఇచ్చిన మీ అందరూ కూడా మరొకసారి ధన్యవాదాలు.
ఉషశ్రీ.